కొలనుపాక గ్రామంలో శ్రీ మార్కండేయ పద్మశాలి సంఘం అద్యక్షులుగా వాసుదేవును ఎన్నుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో శ్రీ మార్కండేయ పద్మశాలి సంఘం కొలనుపాక సంఘం అధ్యక్షులుగా నోముల వాసుదేవును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంఘం సభ్యులు కలిసి శాలువాతో సన్మానించి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం ఎన్నికైన అధ్యక్షులు వాసుదేవ్ మాట్లాడుతూ పద్మశాలి సంఘం కోసం అహర్నిశలు శ్రమించి సంఘాన్ని అభివృద్ధి పదంలో నడుపుతానని ఆయన తెలిపారు. ప్రభుత్వం నుండి వచ్చే విధులను ఎమ్మెల్యే చొరవ ద్వారా ఎక్కువ నిధులు తీసుకువచ్చి పద్మశాలి సంఘానికి సమకూరుస్తానని ఆయన మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో అంకం మల్లేశం, రాజయ్య, సురేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి సంఘం కుల పెద్దలకు నమస్కారం. ఈరోజు నన్ను మీ అధ్యక్షుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు.
ఏకగ్రీవం
సభ్యులు మన కుల పెద్దలందరూ సలహాలతోటి నేను ముందుకు పోతా. మీ సలహాలతోటి ఏం ముందుకు తీసుకుపోతే పోదామని అది సంఘం సంఘాన్ని అభివృద్ధి కోసం అందరూ
సంఘాన్ని అభివృద్ధి అభివృద్ధి కొరకు నేను కృషి పడతా
అందరి
కుల కుల పెద్దలందరూ మన కుల ఇదివరకు ఉన్న సీనియర్లే కానీ వాళ్ళందరితో అది తీసుకొని పోదామని నా ఒక అది
సహకారంతో
అభిప్రాయం.
ఏకగ్రీవంకు ఏకగ్రీవంగా చేసినందుకు అందరికి కుల సంఘాలకు పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇప్పుడు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నా ఒక మీ సలహాలతోటి ఏంటంటే ప్రభుత్వంతో ఏమేమి వస్తాయో ఆ వచ్చేది కూడా మీతోని కొన్ని కార్యక్రమాలు చేస్తా.
మినీ ప్రభుత్వ
మీ సలహాలతో తీసుకుంటాము, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతాము, మన చేనేత శాఖ మంత్రి గారి తీసుకుపోతాము. దానికోసం చేద్దామని నా ఒక అది అభిప్రాయము, మీ ఆకాంక్ష.
అభిప్రాయము.
అందరు సహకరించాలని కోరుతున్నాను.
అధ్యక్షుడు ఏకగ్రీవంగా మేము అంగీకరించినాం. కాబట్టి ఈ వాసు ప్రభుత్వ నిధులతోని మాకంటే ముందు తిరిగి మాకు సలహా తీసుకొని తన వంతు తాను చే చేస్తాడని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మార్కండేయ కుల సభ్యులంతా నోముల వాసు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గతంలో చేసినట్టు వరకు పెండింగ్ వరకు ఉన్నది. ఆ పెండింగ్ వరకు మన కులానికి ఆ వచ్చే నిధులతోని ఈ కులాన్ని అభివృద్ధి చేస్తాడని ఆ కులాన్ని అభివృద్ధి చేస్తాడని నోముల వాసు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
కులం గుడిని అభివృద్ధి చేస్తాడని.
ఆ వచ్చే నిధులను కూడా నలుగురు సహకారం తీసుకొని నలుగురు అభిప్రాయంతో కులాన్ని అభివృద్ధి చేయగలరని కోరుతున్నాం.
కోవడం జరిగింది నోముల వాసు గారిని. అదేవిధంగా ఇదివరకు పెండింగ్లో ఉన్నటువంటి భవనం కానీ, అదేవిధంగా ఫంక్షన్ హాల్ కొరకు కూడా ఇంకా రేపు రాబోయే శివరాత్రి, మహాశివరాత్రి పూజలకు కూడా ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటిది సహాయ సహకారాలు కానీ, ఎలాంటి సంక్షేమం కానీ జరిగేందుకు కృషి చేస్తామని కోరుకుంటూ మేము తన వంతు సహకారం చేస్తామని కోరుకుంటున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.